అందరికీ నమస్తే అండి. నిన్న మొన్న ఒకవైపు లోక్సభ, మరోవైపు రాజ్యసభలో ఈ వక్ఫ్ అమెండ్మెంట్స్ అంటే సవరణల బిల్లుని ఆమోదించారు. సో రెండు ఉభయ సభల్లో కూడా ఆమోదం పొందింది. రాష్ట్రపతి దగ్గరకు వెళ్తోంది, రాష్ట్రపతి గారు కూడా సంతకం చేసేస్తారు, చట్టం అయిపోద్ది. సో ఈ waqf bill విషయంలో ఇప్పటికీ కూడా చాలామందిలో కొన్ని అపోహలు, అనుమానాలు ఉన్నాయి. చాలామంది ఇప్పటికీ దీన్ని రాజకీయంగా వాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా మన రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లాంటి పార్టీ, దేశంలో రాహుల్ గాంధీ గారు లాంటి వాళ్ళు. నేనేమి అంటే ఉన్నది ఉన్నట్టు పకడ్బందీగా చెప్పాలి కాబట్టి waqf bill విషయంలో ముస్లింలకు పూర్తిగా అవగాహన లేదేమో అనిపిస్తోంది. ఇప్పుడు చూడండి, ఒక రకంగా బీజేపీ, నేను నిన్నే చెప్పా, బీజేపీ వాళ్ళు తెగిస్తున్నారు. వాళ్ళు తీసుకుంటున్న నిర్ణయాలు ముస్లింలకు అనుకూలమే. ఇప్పుడు ట్రిపుల్ తలాక్ రద్దు చేశారు, ఏంటది యూనిఫామ్ సివిల్ కోడ్ అమలు చేశారు. దాని ద్వారా ముస్లింలకు ఇతర చట్టాలతో పాటు అనుగుణమైన హక్కులు వాళ్ళకి కల్పించారు. వాళ్ళ ఆచార సాంప్రదాయాలు కాదు, వాళ్ళు కూడా చట్టంలో భాగమే, అందరికీ కూడా ఒకే రకమైన చట్టం అమలు చేయాలి. ముస్లిం మహిళలకు విడాకులు ఇవ్వడం అంత ఈజీ ప్రొసీజర్ కాదు, న్యాయబద్ధంగానే వెళ్ళాలి, ట్రిపుల్ తలాక్ అనేది ఉండకూడదు, భరణం ఇవ్వాలి, ఇదంతా కూడా చెప్పుకొచ్చారు. అది ఒక రకంగా మంచిదే. అలాగే waqf bill కూడా ముస్లింలకు మంచి చేసేదే. ఎందుకంటే దేశంలో ఉన్న ముస్లింలకు సంబంధించిన వక్ఫ్ బోర్డుకు సంబంధించిన ఆస్తులు వాళ్ళు సద్వినియోగం చేసుకోవట్లా, పైగా ఇతర ఆస్తుల మీద పడుతున్నారు. ఉన్న ఆస్తులు సద్వినియోగం చేసుకోవట్లేదు, ఆక్రమణలకు గురవుతున్నాయి, ఇతర చోట్ల ఉన్న ఆస్తుల మీద పడుతున్నారు. సంవత్సరాల తరబడి ఈ వక్ఫ్ ఆస్తులు వివాదాలుగానే ఉంటున్నాయి. మరి దీనికి పరిష్కారం ఏంటి? శాశ్వత పరిష్కారం ఎప్పుడు? బీజేపీ అదే తీసుకొచ్చింది. వాళ్ళు తీసుకొచ్చిన బిల్లులో చాలా కీలకంగా ఉన్నాయి. ముస్లిమేతర వ్యక్తి ఒకళ్ళు ఉంటారు ఈ వక్ఫ్ బోర్డుల్లో. అలాగే దీనికి సంబంధించి ఏదైనా వివాదం తలెత్తితే ట్రైబ్యునల్లో ఒక ప్రభుత్వం తరపున ఒక అధికారి ఉంటారు, వాళ్ళు తీర్పిస్తారు. అది నచ్చకపోతే హైకోర్టుకు వెళ్ళొచ్చు. ఇవన్నీ కూడా ప్రభుత్వం ఈ బిల్లులో ఉన్నాయి. అయితే ఎందుకు ఇది తీసుకురావాల్సి వచ్చింది అంటే, ఎంత డేంజర్ అంటే వక్ఫ్ ఈ బిల్లు రాకముందు ఎంత డేంజర్గా ఉండేయంటే వక్ఫ్ బోర్డులు వాటి నష్టం ఎలా ఉండేదంటే, చూడండి మీరు ఒకసారి పక్కన, ఇది కేంద్రం తీసుకొచ్చిన, అంటే కేంద్ర మంత్రి గారి waqf bill ప్రవేశపెట్టినప్పుడు లోక్సభలోను రాజ్యసభలోను చర్చ సందర్భంగా లేవనెత్తిన అంశం ఇది. దీనిలో దేశం మొత్తం మీదంట 30 రాష్ట్రాలు అండ్ యూటీస్ మొత్తం కలిపి 32 వక్ఫ్ బోర్డులు ఉన్నాయి. ఈ బోర్డుల ద్వారా 8,72,000 విలువైన 8,72,000 ఆస్తులు ఉన్నాయి. అంటే ఎకరాలు కాదు, విలువ కాదు, మొత్తం మీద టోటల్ ప్రాపర్టీస్ అనమాట. 8.72 lakhs properties out of which 4.02 lakhs were Waqf by user. అంటే 8,72,000 మొత్తం ఆస్తుల్లో 4,02,000 ఆస్తులు మాత్రమే వినియోగించుకుంటున్నారు. మిగిలిన ఆస్తులు వినియోగించుకోవడంలో దుర్వినియోగం అవుతున్నాయి. అంటే మోర్ దాన్ 50% మిస్యూజ్ అవుతున్నాయి.
దీనిలో కూడా total number of properties under encroachment are 58,898 as per OMC portal. అంటే వక్ఫ్ బోర్డుకు సంబంధించిన పోర్టల్లో అఫీషియల్గా వాళ్ళు చెప్పిన దాని ప్రకారం 58,898 ప్రాపర్టీస్ ఆస్తులు ఎంక్రోచ్మెంట్ ఆక్రమణలో ఉన్నాయి. అలాగే 12,792 లిటిగేషన్ కేసులు అట్ వక్ఫ్ బోర్డ్స్లో ఉన్నాయి. అండ్ 19,207 లిటిగేషన్స్ ట్రైబ్యునల్స్లో ఉన్నాయి. ఇలా ఇవన్నీ కూడా సుదీర్ఘకాలం దశాబ్దాల తరబడి అపరిష్కృతంగా ఉన్నాయి. మరి దీనికి పరిష్కారం ఏమిటండి? అలాగే ఇంకొక ఆసక్తికరమైన విషయం చెప్తానండి చూడండి. ఇంతకుముందు ఈ వక్ఫ్ బోర్డు సవరణలకు ముందు, ఈ బిల్లు సవరణలకు ముందు వక్ఫ్ బోర్డులోనంట కొన్ని సెక్షన్స్ ఉంటాయంట. సెక్షన్ 40 ప్రకారం వాళ్ళు ఎక్కడ దేశంలో ఎక్కడ ఏ భూమి గుర్తించి ఇది వక్ఫ్ బోర్డుకు వర్తిస్తుంది అని అంటే అది వక్ఫ్ బోర్డుదే కాదు అని ఎవరైనా పిటిషన్ వేయాలంటే వక్ఫ్ ట్రైబ్యునల్లో వేయాలి. ఆ ట్రైబ్యునల్లో సెక్షన్ 7 ప్రకారం వాళ్ళు ఏదైతే తీర్పిస్తారో అది ఫైనల్, దాని మీద కోర్టుకు వెళ్ళడానికి ఉండదు. ఎంత ఏకపక్షం అండి ఈ రూలు చూడండి. Section 40 of the principal act shall be omitted. In section 46 of the principal act in sub section అని చెప్పి పక్కన పెట్టారు. ఒకసారి చదవండి, సెక్షన్ 40 అండ్ సెక్షన్ 7 కూడా చదవండి. Section 7 of the principal act in sub section 1 after the words Sunni Waqf in the words Aga Khani Waqf or Bohra Waqf shall be inserted. The words and the decision of tribunal thereon shall be final, shall be omitted. And the first provision for the words 1 year wherever they occur, the words 2 years shall be substituted అని చెప్పి దీనికి సంబంధించి ఈ సెక్షన్ 7 అంటే ఇవి వక్ఫ్ బోర్డుల్లో ఉన్న చట్టాలు, గతంలో ఉన్న చట్టాలు ఎంత ఏకపక్షంగా ఉన్నాయి. పలానా చోట ఒక స్కూల్ ఉంటుంది, ఒక ప్రభుత్వ ఆస్తి ఉంటుంది, ఇది వక్ఫ్ బోర్డుకు సంబంధించిన ఆస్తి అని చెప్పి ఆ బోర్డు తీర్మానిస్తే అది వాళ్ళది అయిపోద్ది. అది కాదు అని చెప్పి ఆ స్కూల్లో ఎవరో ఫైట్ చేయాలంటే బయట కోర్టుల్లో వేయకూడదు, వక్ఫ్ కోర్టుల్లోనే వెయ్యాలి, ఆ ట్రైబ్యునల్లోనే వెయ్యాలి. ఆ ట్రైబ్యునల్ ఇచ్చే ఫైనల్ తీర్పే ఫైనల్ తీర్పు, ఇంక మళ్ళీ దాని మీద కోర్టుకు వెళ్ళడానికి ఉండదు. అంటే ఇది ఏకపక్షమా కాదా? సో ఇప్పుడు ఈ బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం తీసుకొచ్చిన బిల్లులో ఈ రెండు కొట్టేశారు. ఈ సెక్షన్ 7 లేదు, సెక్షన్ 40 కూడా లేదనమాట. ఇవన్నీ కూడా ఈ చట్టం, ఈ కొత్తగా వచ్చిన సవరణలో రద్దు చేశారు ఈ రెండు సెక్షన్లు.
సో ఇప్పుడేంటి, ఎక్కడైనా అది పలానా వివాదం వస్తే కోర్టులకు కూడా వెళ్ళొచ్చు. ఇతర భూముల విషయంలో ఎలాగైతే కోర్టుకు వెళ్తారో ఈ భూముల విషయంలో కూడా కోర్టుకు వెళ్తారు. అలాగే ఎక్కడైనా ఇది మాది అని చెప్పాలి అంటే వక్ఫ్ బోర్డుల్లో ఒక ముస్లిమేతర వ్యక్తి ఉంటారు. అలాగే ప్రభుత్వ అధికారి కూడా దర్యాప్తు చేస్తారు. సో ఇది ఇతర వర్గాలకు సంబంధించిన భూమి, ప్రభుత్వ భూమి, ప్రైవేట్ భూమి, పట్టా భూమి, ఆ భూములకు ఎటువంటి హక్కులు ఉన్నాయో, ఎటువంటి కాపలాదారులు, ఎటువంటి చట్టబద్ధమైన హక్కులు రక్షణ కల్పించారో వక్ఫ్ ఆస్తులకు కూడా అటువంటి చట్టబద్ధమైన రక్షణ కల్పించారు. అంతే తప్ప ఈ ఆస్తులు ఎవరు కొట్టేరు. ఈ ఆస్తులు కొట్టేయడానికి ఏమి ఈ waqf bill తీసుకురాలేదు. ఇతర భూములు వక్ఫ్లోకి వెళ్లకుండా ఉండడానికి, వక్ఫ్లో ఉన్న భూములు చట్టబద్ధంగా రక్షణ కల్పించడానికి ఈ బిల్లు తీసుకొచ్చారు. సో దీనిలో నాకు తెలిసి చాలామందికి అవగాహన లేకనే, కేవలం ఎందుకంటే అంటే ఉన్నదన్నట్టు చెప్పుకోవాలంటే వాళ్ళలో ఒక రకంగా అక్షరాస్యత తక్కువ అవ్వడం వలన, అవగాహన లేకపోవడం వలన, చైతన్యం లేకపోవడం వలన, దశాబ్దాల తరబడి కొన్ని రాజకీయ పార్టీలకు అనుగుణంగా ఉండడం వలన వాళ్ళలో అవగాహన కల్పించట్లేదు. ఈ పార్టీలు ఒక స్టాండ్తో బ్లైండ్గా వెళ్ళిపోయి దాన్నే నిజమని నమ్ముతున్నారు. వాళ్ళలో అవగాహన లేక ఈ బిల్లుని వ్యతిరేకిస్తున్నారు. లేకపోతే నిజానికి నేను బీజేపీకి ఎప్పుడు కూడా అనుకూలంగా మాట్లాడే వ్యక్తిని కాదు. ఎందుకంటే నా రాష్ట్రం ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఉండడానికి కారణం బీజేపీ. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 10 ఏళ్ళుగా రాజధాని లేకుండా ఉండడానికి కారణం బీజేపీ. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయిన ప్రత్యేక హోదా ఇస్తామని మోసం చేసిన పార్టీ బీజేపీ. పోలవరం పూర్తి కాకపోవడానికి కారణం బీజేపీ. కానీ ఇన్ని ఉన్నా సరే ఏదైనా వాస్తవం వాస్తవమే. వాళ్ళు ఒక బిల్లు తీసుకొచ్చారంటే అది రాష్ట్రానికి మంచిదా కాదా? ఎస్, 2017 జూలైలో జీఎస్టీ తీసుకొచ్చారు, మంచిదే. అయితే దానివలన జీఎస్టీ అధికారులు ఇప్పుడు లాభపడుతున్నారు, అది వేరే విషయం. అలాగే వాళ్ళు యూసీసీ తీసుకొచ్చారు, మంచిదే. వక్ఫ్ తీసుకొచ్చారు, మంచిదే. ఆర్టికల్ 370 తెచ్చారు, మంచిదే. సో వాళ్ళు చేసిన మంచిని మంచి, చెడుని చెడు అని చెప్పాలి. సో వాళ్ళు జాతీయ స్థాయిలో జాతీయవాదం విషయంలో బీజేపీ వాళ్ళు మంచిగానే వెళ్తున్నారు. మన రాష్ట్రానికి వచ్చేసరికి డబుల్ గేమ్స్, త్రిబుల్ గేమ్స్ ఆడుతున్నారు. ఆ పార్టీలతో అనైతిక పొత్తు, ఈ పార్టీలతో నైతిక పొత్తు, ఆ పార్టీతో స్నేహం, ఈ పార్టీతో బేరం, ఇలా చేస్తున్నారు. సో మన రాష్ట్రానికి వచ్చేసరికి బీజేపీని వ్యతిరేకించాలి. జాతీయవాదం విషయంలో వాళ్ళు తీసుకొచ్చిన బిల్లులు మాత్రం మంచియే. వీలైతే అధ్యయనం చేయండి, స్టడీ చేయండి, అంతే తప్ప మాకు నచ్చలేదు అని చెప్పి వ్యతిరేకించొద్దు. చదవండి. Thank you.